కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో వెలిసిన సాయిబాబా మెట్ట వద్ద గురు పౌర్ణమి వారోత్సవాలు పురస్కరించుకుని శ్రీ సాయిబాబా ఆలయం వద్ద సుమారుగా మూడు వేల మందికి మహాన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బోదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, సత్యదీక్ష ప్రచారకర్త నల్లిమిల్లి కృష్ణబాబు, లంకా సత్యబాబు, విశాలాంధ్రరాజు, ఇంజరపు రాము, శ్రీరామ్, కాపుగంటి మోహన్, అర్చకులు ఐలూరి శ్రీను, ఐలూరి సాయి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దూరంగా అక్కడ రెండు నొక్కులు ఉన్నాయండి. ఈ ప్లేట్ సాయిరాం, జయ జయ సాయిరాం. వెంకటేశ్వర రెడీమేడ్స్ బియ్యం బస్సుల వారి కుటుంబానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు సేకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. మరి గురు పౌర్ణమి వారోత్సవం సందర్భంగా ఇక్కడ బాబావారి సన్నిధిలో శ్రీ సద్గురు సాయినాథుని సన్నిధిలో మరి సాయిబాబా మెట్ట మీద ఏం చేస్తున్నటువంటి సద్గురు అభినవ్ కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగిందండి. అలా పులిహోర సంబంధించి మరి కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే బంగాళదుంప కూర సంబంధించి బొబ్బిలి రామకృష్ణ గారు వెయ్యి నూట పదహారు అండి. ఇరుపాక సందీప్ గారండి క్యాబేజీ కర్రీకి ఇచ్చారు, క్యాబేజీ ఫ్రైకి ఇరుపాక సందీప్ గారండి.
సార్ రండి.
బంగాళదుంప
వీడియోతో పాటు ఫోటోలు కూడా తీస్తున్నాను.